ట్రైలర్ టీజర్ వస్తున్నప్పుడు ఒక సాంగ్ బ్యాక్గ్రౌండ్ నుండి వస్తుంది అనమాట. నాకు ఎందుకో బలగం మూవీలో సో అది వెళ్తున్నప్పుడు వెనకాతల ఒక సాంగ్ వస్తుంటుంది. సో ఆ టైప్లో ఒకటి వచ్చిందన్నమాట. దాని మీద చాలా కథ రన్ అవుతున్నట్టు అనిపిస్తుంది. సో ఏంటి మీరు ఏ పాట అనుకుంటున్నారు?
ఏ పాట గురించి మాట్లాడుతున్నారు మీరు? మీరేం పాట? నేను ఇంకా ఏమనుకోలే.
మీకు
ఏం పాట గురించి అంటున్నారు?
టీజర్‌లో ఒక 2 బిట్లు వస్తాయి. తర్వాత ఒక ర్యాప్ సాంగ్ కూడా.
ర్యాప్ సాంగ్లో మ్యాక్సిమం ర్యాప్ సాంగ్లో క్లారిటీ ఇచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే.
యా, మూడు ఉన్నాయి. మీరు దేని గురించి? మీరు ఇప్పుడు ఇందాక మాట్లాడింది ఏ పాట గురించి?
ఇందాక మాట్లాడింది ఏ పాట?
ఇందాక మాట్లాడింది టీజర్లో ఒకటి బ్యాక్గ్రౌండ్లో ఒకటి వస్తుంటుంది.
టీజర్‌ల పాట? అది ఏది?
అదే ఏంటి, రెండు వస్తాయి అక్కడ పాటలు. మీరు దేని గురించి మాట్లాడుతున్నారా?
అందులో ఏది?
అమ్మడేమ్మా, నాకే బెడ్స్ కొట్టినట్టుంది.
అది
నేను ఒకటే విన్నా, అది రెండు అనేసి మీరు ఇప్పుడు చెప్పిన వరకు
there are two songs కదా టీజర్ లో, అదే అర్థమైంది నాకు.
సగం చూసారు అంతే.
అన్నా రెండు సార్లు చూసా కానీ
రెండు సార్లు చూసినా ఒకటే కనిపించిందా?
2 సార్లు సగమే చూసిందా?
సరిపోయింది. సరే పని చేస్తాను.
పంచి పావారమైన పంచాలు కూడా.
సరే చెప్పు. అది
మీరు ఏ జెన్యున్ గా అడుగుతున్నాను నేను, I'm not trying to. A పాట?
maybe మేబీ ఒగ్గు కథ.
ఫస్ట్లో వస్తుంటుంది టైప్లో కదా.
ఒగ్గు కదా,
ఒగ్గు కథ మన తెలంగాణ నేటివ్
తెలంగాణ, అవును,
కళ.
ఒక కల్చరల్ ఆస్పెక్ట్
సో
దానికి ఏమైనా స్టోరీకి రిలేటెడ్ ఉందంటారా?
definitely.
డెఫినెట్లీ ఉంది. ఒక్కొక్క పోస్టర్ కూడా సినిమాలో ఉన్న స్టోరీకి రిలేటబులే.
చూసా.
ఒక్కొక్క పోస్టర్, ఒక్కొక్క ట్యాగ్ లైన్, ఒక్కొక్క ఒక టీజర్లో ఉన్న 2 పాటలు, తర్వాత వచ్చిన ర్యాప్ సాంగ్, ప్రతి
Rap song.
ర్యాప్ సాంగ్ మాత్రం పిన్ టు అంటే కరెక్ట్గా ఆలోచించి అర్థం చేసుకున్న వాళ్ళకి పిన్ టు పిన్ ఉన్నాయి. మళ్ళీ మీరు ఇప్పుడు అడగండి, నేను అవన్నీ మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పలేను.
No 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 no.
కదా.
So basically
దాన్ని పాడొచ్చా?
పాడతారా నిజంగా?
మీరు పాడండి.
కాదు ఇప్పుడు
నేనా? అయిపోయిందిలే, వద్దు వద్దు, చెప్పండి.
విందామని.
సో బేసిక్లీ మా మూవీలో అటెన్షన్ టు డీటెయిల్ అన్నది బాగా కేర్ తీసుకుని చేసింది. ఎక్కడ ఊరికే పెట్టాలి కదా అని ఎక్కడ ఏది పెట్టలేదు. ఇన్ టర్మ్స్ ఆఫ్ ఆ క్యాప్షన్స్ చూడండి, ప్రతి క్యారెక్టర్కి ఒక క్యాప్షన్ ఉంటుంది, దానికి ఒక రీజనింగ్ ఉంటుంది.
అవును.
అది డెఫినెట్లీ మీరు సినిమా చూస్తే మీరు కనెక్ట్ అవుతారు. ఏం నేను సరిపోనా ఆడపిల్లని అయితే ఏంటంట, there are no coincidences in crime.
ఈ క్యాప్షన్ అయితే నాకు బాగా నచ్చింది, చెప్తా. ఈ క్యాప్షన్ అయితే బాగా నచ్చింది.
అందరికీ అదే నచ్చింది తెలుసా,
అంటే ఈ పొజిషన్ కూర్చునేది.
వెరీ రిలేటబుల్ పాయింట్ అది. మీరు ఆ మూవీలో ఈ పాయింట్ చూసినప్పుడు అసలు భలే ఉంటుంది అది.
ఓకే.
నేనే ఫస్ట్ టైం చూసినప్పుడు వావ్ భలే ఉంది అనుకున్నాను.
హైలైట్.
కానీ అంటే ప్రతి పోస్టర్ మీద ఒక్కో డిఫరెంట్ పెట్టారు, అంటే అవన్నీ కూడా మనకి రిలేటెడ్గా వెళ్తుంటాయి స్టోరీ.
డెఫినెట్లీ ప్రతి సాంగ్ లో మీరు లిరిక్ అవ్వనివ్వండి, ఆ పొజిషనింగ్ అవ్వనివ్వండి పాట, లేదా అది చూపించే విధానం అవ్వనివ్వండి, ఎవ్రీథింగ్ చాలా సీమ్లెస్ గా స్టోరీలో బ్లెండ్ అయ్యేది, స్టోరీ గురించి మాట్లాడేది.
అవును.
ఏదో పెట్టాలి లేదా in terms of all of this కూడా ఆడియన్స్ కి స్పూన్ ఫీడ్ చేయాలనే ఒక ప్లేస్ నుంచి వచ్చిన థాట్ అయితే కాదు అది. డెఫినెట్లీ మీరు చూస్తే ప్రతి అంశం సినిమాలో ఒక భాగం.
Okay.
అన్ని కలిపి చూస్తే మీకు సినిమా గురించి చాలా ఐడియా వచ్చే ఇది కూడా ఉంది. డిపెండ్స్ మీరు ఎంత డెప్త్ లో దాన్ని అబ్జర్వ్ చేస్తారనేది.
Okay.
ఏదో ప్రమోషన్స్ కోసం పెట్టినది కాదు ఏది.
Okay. Okay.
So ప్రతిదీ, అండ్ నేను ఒక చిన్న టిప్ ఇస్తా టు you. ప్రతి పోస్టర్, ప్రతి ప్రమోషనల్ కంటెంట్ ఏదైతే వస్తుందో మన టీం వైపు నుంచి, so watch it carefully, go through it carefully, because ప్రతి దాంట్లో ఒక్కొక్క హింట్ ఉంది సినిమా గురించి.
అండ్ Chandini గారు, మీరు విషయం, తెలుగు అమ్మాయిలు చాలా రేర్గా మనకి ఛాన్సెస్ ఉంటాయని కొంత నుండి తెలుగు అమ్మాయిలు రండి, మీకు మంచి ఛాన్సులు ఉన్నాయని మొన్న చెప్పారు అల్లు అర్జున్ గారు.
ఎవరు ఓకే, గుర్తు రాలేదు నాకు.
మర్చిపోయారా? ఓకే,
మొన్న అన్నారు కదా రీసెంట్ గా అనుకున్నా.
పంచులు బాగా వేస్తారు చాందిని గారు.
నేను నార్మల్ గా అంటున్నా, మీరు అలా ఫీల్
సో అంటే ఇప్పుడు ఉన్న ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలకి ఛాన్సులు వస్తున్నాయి, సో ఎలా అనిపిస్తుంది మీకు?
నాకైతే నేను కెరియర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతి సంవత్సరం వర్క్ చేస్తున్నాను, ప్రతి సంవత్సరం రిలీజ్ ఉంటూనే ఉంది. సో ఇది నా అబ్జర్వేషన్.
ఓకే. అంటే యాజ్ ఏ యాక్టర్గా చూసుకుంటే, అంటే ఒక సినిమా రిలీజ్ అయితే చాలు అనుకునే వాళ్ళకి, అనుకునే స్టేజ్ నుండి ఒకే వీక్లో 2 సినిమాలు రిలీజ్ అయ్యే స్టేజ్ వరకు వచ్చారు.
ఒకే
సో
Date
day, ఒకే రోజు.
అదే ఒకే రోజు మాకు వీక్ కదా, సో ఎలా అనిపిస్తుంది?
ఎలా చెప్పను ఇది ఈ క్వశ్చన్ కి ఆన్సర్, ఎందుకంటే ఎప్పుడు ప్రిపేర్ అయ్యింది కాదు.
ఎలా చెప్ప
ఇలాంటి రోజు వస్తుందని నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఊహించలేదు, ఇలాంటి థాట్ కూడా లేదు నా దగ్గర. బట్ సడన్లీ ఇది ఇంత కోఇన్సిడెంటల్గా ఇలా జరగడం, రెండు నాకు చాలా స్పెషల్ సినిమాలు అవ్వడం, రెండు రెండు డిఫరెంట్ కైండ్ ఆఫ్ సినిమాలు అవ్వడం అనేది నాకు ఒక ఆర్టిస్ట్గా సినిమా, అదే మీరు చెప్పినట్టే ఒక సినిమా బయటకు వస్తే నన్ను నేను స్క్రీన్ మీద చూసుకుంటే చాలు అని ఒక పాయింట్ నుంచి ఈ పాయింట్కి రావడం, it's quite it's very I don't fortunate thing.
fortunate thing.
First అలా జరిగిపోతుంటాయి
Yeah,
Gaami release ఎన్ని రోజులైనాయి?
అప్పుడప్పుడు. సో అంటే Recently
ఎన్ని రోజులైనాయి?
March 8 release అయింది అది,
ఇప్పుడు 2 సినిమాలు జూన్ 14th వస్తుంది.
రెండు సినిమాలు జూన్.
అంటే ఇన్ని సినిమాలు బ్యాక్ టు బ్యాక్ వస్తుందంటే she busy అని అర్థం.
అండ్ మీరు ఎంచుకునే క్యారెక్టర్స్ కూడా, అంటే గామీలో చూసుకుంటే different, so music shop Murthy different, ఇది డిఫరెంట్.
అండ్
అంటే ఏంటి చూస్ చేసుకునే దాంట్లో ఏమైనా కీ పాయింట్ ఎంచుకుంటారా?
ఈ ఆన్సర్లన్నీ విని మళ్ళీ, బట్ యా డెఫినెట్లీ.
లేదు.
సో అది చాలా నేను కాన్షియస్గా తీసుకున్న డెసిషనే. ఎందుకంటే ఒక నటిగా నా బౌండరీస్ నేను ఎక్స్ప్లోర్ చేయడమే కాదు, నేను నా కేపబిలిటీ ఏంటి, నేను ఎటువంటి పాత్రలు పోషించగలను, ఎటువంటి పాత్రలు జస్టిస్ చేయగలనని నాకు నేను ఎలా తెలుసుకుంటాను, లేదా నా వర్క్ నేను ఎలా చూపించగలను, ఆడియన్స్ నన్ను చూడటానికి వచ్చినప్పుడు నేను వాళ్ళకి కొత్తగా ఏమి ఇవ్వగలను. If I'm repeating myself continuously, నన్ను నేను యాక్టర్ కింద ఎక్స్ప్లోర్ చేయట్లేదు, చూసే వాళ్ళకి బోర్ కొడుతుంది, చేసే వాళ్ళకి బోర్ కొడుతుంది.
ఓకే.
నేను ఫ్రమ్ డే వన్ నేను ఒకటే అనుకున్నాను, ఎవ్రీ టైం నేను చేసే ప్రతిసారి ఒక ఇంప్రూవ్మెంట్ అంటూ ఉండాలి. ఒక గ్రాఫ్ అనేది బెటర్ అవుతూ ఉండాలి. ఎస్పెషల్లీ నా వర్క్ వచ్చేటప్పటికి ఏదో ఒకటి కొత్తది ఇస్తూ ఉండాలి. ఆడియన్స్ నన్ను చూడటానికి వచ్చిన దానికి ముందు దానికి దీనికి ఏదో ఒక డిఫరెన్స్ కనిపించాలి అని ఒక మైండ్ సెట్ తోనే నేను I always work. And అది ఇంతకాలానికి అది రికగ్నిషన్ వచ్చి దానికి అప్రిసియేషన్ వస్తుందంటే I'm very happy. చాలా మంచిగా అనిపిస్తుంది.
సూపర్. సూపర్.